జిఎస్టీ పరిధిలోకి సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
ప్రజల్ని తినేసి చంపేస్తాం.
తొలగించాలి నరేంద్ర మోడీ పాలన వెంటనే.
జిఎస్టీ పరిధిలోకి సిపిఐ జిందాబాద్ జిందాబాద్.
ప్రజల్ని తినేసి చంపేస్తాం.
సామాన్య మానవుడికి భారమైనటువంటి అధిక ధరలను, నిత్యావసర ధరల ధరలను, నిత్యావసర వస్తువుల ధరలను, నిత్యావసర వస్తువుల ధరలను, ప్రతి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు, ప్రతి ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు
తొలగించాలి నరేంద్ర మోడీ పాలన వెంటనే. Down down bloody government B J P. పది సంవత్సరాలుగా ప్రజలపై భారాలు.
నరేంద్ర మోడీ రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటిదాకా భారతదేశాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయన అధికారంకి వచ్చినప్పుడు తొమ్మిది మంది మాత్రమే కుబేర్లు ఉన్నారని చెప్పి భారత పార్లమెంటు సభలో ప్రకటించారు. తొమ్మిది మంది నుంచి ఈరోజు నూట ఒక్క మందికి లక్షల కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయని పార్లమెంటులో ప్రపంచవ్యాప్తంగా లెక్కలు చెప్పడం జరిగింది. అదానీ, అంబానీ ప్రపంచంలో కల్లా కుబేర్లు ఎవరని పోటీ పడతా ఉన్నారు. మొన్నదాకా ఐదో స్థానంలో ఉన్నటువంటి అంబానీ మొదటి స్థానానికి, అదానీ రెండో స్థానానికి రావడం జరిగింది. బీజేపీ నాయకులు, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు, మంత్రులు, ప్రధానమంత్రి అమిత్ షా, హోంమంత్రి భారతదేశం వెలిగిపోతా ఉంది అంటున్నాడు. ఎక్కడ వెలుగుతా ఉందని అడుగుతా ఉన్నాం. సంవత్సరానికి రెండు కోట్ల రూపాయల ఉద్యోగం, రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి నరేంద్ర మోడీ ఎక్కడ రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చారని అడుగుతా ఉన్నాం. నిరుద్యోగ సమస్య పరిష్కరిస్తాను, అధిక ధరలు అదుపు చేస్తానని చెప్పినటువంటి నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ మొదటిసారి అధికారంకి వచ్చినప్పుడు నాలుగు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి సిలిండర్ ధర మొన్న ఎన్నికల ముందు వరకు పదమూడు వందలు పద్నాలుగు వందల వరకు సిలిండర్ ధర ఉండిందంటే నువ్వు వచ్చిన తర్వాత ఎక్కడ అదుపు చేసిన అడుగుతా ఉన్నావు. పెట్రోల్ డీజిల్ రేట్లు నువ్వు అధికారంకి వచ్చినప్పుడు అరవై రూపాయలు ఉంటే ఈరోజు నూట ఇరవై రూపాయలు, నూట పదహైదు రూపాయలు, నూరు రూపాయలు, నూట ఐదు రూపాయలు వస్తూ ఉంది. నువ్వు ఎక్కడ అదుపు చేసావని అడుగుతా ఉన్నావు. నిత్యావసర వస్తువుల ధరలు, బియ్యం రేట్లు కానీ, పప్పు రేట్లు కానీ, నూనె రేట్లు కానీ పెరిగిపోతూ ఉన్నాయి. అదే సందర్భంలో రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదని ఎంఎస్ రేటు కావాలని ఢిల్లీ నగరంలో సంవత్సరం పాటు ఉద్యమం చేసి దాదాపు ఏడు వందల పైచిలుకు రైతాంగం మరణించారు. ఒక పక్క ఏమో రైతు పండించిన పంటకి వరి ధాన్యానికి గిట్టుబాటు ధర లేదు. ఈ గూడూరు చుట్టుపక్కల మొత్తం వరిపైన ఆధారపడిన వాళ్లే. వరి పంట పండిస్తే బస్తాకి నాలుగు కిలోలు, ఏడు కిలోలు, పది కిలోలు తేమ ఉందని చెప్పి తగ్గించుకొని దళాలు కొంత ఉన్నారు. ఇక్కడేమో తక్కువ ధర కొని మార్కెట్లో మాత్రం డెబ్బై రూపాయలు, అరవై ఐదు రూపాయలు బియ్యం కేజీ అమ్ముతా ఉంది. అంటే అదుపు ఎక్కడ చేసామని అడుగుతా ఉన్నాం. ఏరుశనగకాయ గింజలు కానీ రైతుల దగ్గర తక్కువ ధర కొంటున్నారు. ఈరోజు మూడు వందల డెబ్బై రూపాయలు, మూడు వందల అరవై రూపాయలు ఏరుశనగ నూనె అమ్ముతా ఉంది. కాబట్టి ఎక్కడ ఈ భారతదేశ ప్రజానికం అభివృద్ధి అయ్యారో చెప్పమని అడుగుతా ఉన్నాం. అందుకోసమే భారతదేశ వ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ రేట్లను జిఎస్టీ పరిధి తీసుకోమంటున్నాం. ఏం చెప్తున్నాం? ఒకే దేశం, ఒకే పన్ను, ఒకే రాజ్యాంగం చెప్తున్నాం. మరి ఎందుకు పెట్రోల్ డీజిల్లో ఒకే రాజ్యాంగం లేదని అడుగుతా ఉన్నాం. పెట్రోల్ డీజిల్ పైన ఎందుకు జిఎస్టీ పెట్టలేదు? మనిషి సరైన చనిపోతే శవం పైన కప్పే గుడ్డకు కూడా జిఎస్టీ వసూలు చేస్తూ ఉన్నావు, జిఎస్టీ చేస్తూ ఉన్నావు. మరి నిరంతరం ఈరోజు యంత్రాంగం నడుస్తూ ఉన్నా, ప్రభుత్వం నడుస్తున్నా, ప్రజలు నడుస్తూ ఉన్నారు. కాబట్టి పెట్రోల్ డీజిల్ను జిఎస్టీ పరిధికి తీసుకురావాలని, నిత్యావసర వస్తువులు సబ్సిడీ రూపంలో యుద్ధ ప్రాతిపదికన అన్ని ఇప్పుడే చెప్పినట్టుగా పద్నాలుగు రకాల వస్తువులు పేర్పేర షాపులో ఇవ్వాలని, ఆ పేర్పేర షాపులో ఇచ్చే బియ్యాన్ని దొంగతనంగా అమ్మకుండా కంట్రోల్ చేయమని, ఈ విధంగా రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కావాలని, అరవై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి వృద్ధాప్య పెన్షన్ కావాలని, ఈరోజు మోటార్ ఫీల్డ్లో పనిచేస్తున్న ఆటో డ్రైవర్లకు కానీ లేదా బిల్డింగ్ కార్మికులకు కానీ కనీస వేతనాలు సమగ్రమైనటువంటి చట్టం కావాలని, వాళ్ళకు భద్రత కావాలని, ఇన్ని రకాల సమస్యలపైన ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్న సిపిఐ నాయకత్వంలో. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, చంద్రబాబు నాయుడు కూడా కళ్ళు తెరవాలి.